మొబైల్ కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షలు విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
ఒంగోలులో ఈరోజు జిల్లా పరిషత్ సమావేశం జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షతన జరగ్గా దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే హోదాలో పాల్గొన్నారు. దర్శి ఎమ్మెల్యే మాట్లాడుతూ దర్శిలోని మోడల్ స్కూల్ హాస్టల్ నందు సీట్లు పెంచాలని, అలాగే ముండ్లమూరు మోడల్ స్కూల్లో హాస్టల్ ప్రారంభించాలని అన్నారు. అదేవిధంగా జిల్లాలో నాడు నేడు క్రింద చేపట్టిన వాటర్ ప్లాంట్లకు మరమ్మతులు చేయించాలని దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కోరారు.